Hello friends, welcome back to our channel. మీరు పాత నాణాలను ప్రేమతో సేకరించే వారైతే మీ ఈ అభిరుచి మీకు ఆర్థికంగా లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశాన్ని కలిగించవచ్చు. పాత కాయిన్స్కి మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉందనే విషయం చాలామందికి తెలియదు. కొన్ని అరుదైన నాణాలు, పాత నోట్ల కోసం కొనుగోలుదారులు ఎంతైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రత్యేకంగా పాత రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల కాయిన్లకు ఇప్పుడు మార్కెట్లో ఉన్న విలువ లక్షల రూపాయలు దాటుతోన్నట్టు సమాచారం. ఉదాహరణకు 1994లో విడుదలైన 2 రూపాయల నాణం వెనుక భారతీయ జాతీయ పతాకం ఉంటుంది. క్వికర్ అనే ప్రఖ్యాత వెబ్సైట్లో అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం ఈ నాణానికి అక్కడ 5 లక్షల రూపాయలు ధర నిర్ణయించబడినట్టు చూపిస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా మీ దగ్గర అలాంటి పాత నాణం ఉంటే ముందుగా క్వికర్ వెబ్సైట్లోకి లాగిన్ కావాలి. ఖాతా లేకపోతే మీ పేరు, చిరునామా, ఫోన్ నెంబర్ వంటి వివరాలతో ఒక ఖాతాను సృష్టించాలి. తర్వాత మీ వద్ద ఉన్న కాయిన్ల ఫోటోలు తీసి వాటిని వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ ఫోటోలను చూసిన ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. వారు చెప్పే ధరల మధ్య మీరు చర్చలు జరిపి మీకు అనుకూలమైన ఉత్తమ ధరకు నాణాన్ని విక్రయించవచ్చు. ఇంకొక ఉదాహరణగా స్వాతంత్రానికి ముందు ఉన్న రాణి విక్టోరియా ఫోటో గల పాత 1 రూపాయి వెండి నాణం 2 లక్షల రూపాయలకు అమ్ముడైందని సమాచారం. అలాగే బ్రిటిష్ కాలానికి చెందిన జార్జ్ బి చక్రవర్తి చిత్రం గల 1918 నాణం 9 లక్షల రూపాయల ధరకు విక్రయించబడింది. మీరు సేకరించిన పాత నాణాలపై కేవలం క్విక్కర్ కాకుండా కాయిన్ బజార్ వంటి ఇతర వెబ్సైట్లలో కూడా విక్రయానికి పెట్టొచ్చు. ఈ వెబ్సైట్లో ఖాతా సృష్టించాలంటే మీ పేరు, ఈమెయిల్ ఐడి, చిరునామా వంటి ప్రాథమిక వివరాలు ఇచ్చి సైన్ అప్ చేయాలి. అయితే ఇలాంటి అవకాశాల పేరు చెప్పి మోసాలకు పాల్పడే వారు కూడా ఉన్నారు. మంగళూరు ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఫేస్బుక్లో పాత నాణాలను అధిక ధరలకు అమ్మే అవకాశం ఉందని తెలిపే ప్రకటన చేశాడు. ప్రకటనలో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కు కాల్ చేసిన ఆ వ్యక్తి తన వద్ద ఉన్న 15 పాత నాణాలను అమ్మాలనుకున్నాడు. అయితే అటువంటి ప్రకటనను ఇచ్చిన వారు ముందుగా 750 రూపాయలు చెల్లించాలని చెప్పారు. ఆ తర్వాత జీఎస్టీ, ఇతర పన్నుల పేరుతో డబ్బులు డిమాండ్ చేస్తూ మొత్తం 1,00,000 రూపాయల వరకు డబ్బు వసూలు చేశాడు. చివరికి అతనిపై కేసు నమోదు చేసినట్లు సైబర్ క్రైమ్ అధికారులు అంటూ మరింతగా డబ్బు డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. భయంతో అతను చెప్పిన విధంగా మొత్తం 58.26 లక్షలు పంపించగా చివరికి మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో పాత కాయిన్స్ అమ్మకాల్లో ఎంతగానో లాభం ఉన్నా ఎవరైనా ముందుగా డబ్బులు అడిగితే అప్రమత్తంగా ఉండాలని, నమ్మదగిన ప్లాట్ఫామ్స్ ద్వారానే లావాదేవీలు చేయాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.